Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్, ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా కూడా మీకు ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏంటంటే, మీ గురించి ఎవరు ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని ఎవరు స్పై చేస్తున్నారు, మీ గురించి ఎవరు ఫీల్ అవుతున్నారు అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. The Hanged Man starting card, Emperor, Strength, Empress, Ten of Wands, Six of Swords, Eight of Swords, Two of Wands, the Star, Knight of Pentacles, Ace of Pentacles, the Moon, King of Cups, Hermit. Bottom of the deck, Seven of Wands, Page of Cups, Four of Wands, Queen of Cups. మనకి starting card the Hanged Man వచ్చింది. అలాగే ఎంపరర్, స్ట్రెంగ్త్, ఎంప్రెస్. ఇక్కడ మీ పర్సన్ ఎవరైతే మిమ్మల్ని స్పై చేస్తున్నారో, ఎవరైతే ఇక్కడ మీ గురించి ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి మీ ముందుకు రావడానికి భయపడుతున్నారు, ఆ ధైర్యం అనేది చేయలేకపోతున్నారు అనేది అయితే మనకి తెలుస్తుంది అనమాట. అంటే మీ లైఫ్లోకి రావాలి, మీకు ప్రపోజల్ చెయ్యాలి, ఒక ఛాన్స్ అనేది తీసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి అనుకున్నా కూడా ఇక్కడ ధైర్యం చేయలేకపోతున్నారు అనేది అయితే తెలుస్తుంది. ఇక్కడ మనకి ఎక్కువగా న్యూ పర్సన్ అనేది రిప్రజెంట్ చేస్తుంది అనమాట. అంటే ఇక్కడ ఎమోషనల్గా మీ విషయంలో ఈ వ్యక్తి బెండ్ అయిపోయి Page of cups. ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా మీ విషయంలో చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ తన్ని తను కంట్రోల్ చేసుకోలేక, తన్ని తను డిపెండ్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉండే వ్యక్తి మిమ్మల్ని అయితే స్పై చేస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు అనేది అయితే మనకి తెలుస్తుందన్నమాట. అంటే మీకు తెలియకుండా మిమ్మల్ని ఒక వ్యక్తి అయితే ఫాలో చేస్తున్నారు, మీకు తెలియకుండా మీ గురించి ఒక వ్యక్తి మీ విషయాలన్నీ కూడా తెలుసుకుంటున్నారు అనేది అయితే మనకి అర్థమవుతుందన్నమాట. ఇక్కడ ఇక్కడ మనకి వ్యాన్స్ ఎనర్జీ వచ్చింది. మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు అయితే ఎక్కువగా కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ క్యూన్ ఆఫ్ కప్స్, కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఏస్ ఆఫ్ పెంటికల్స్, వృషభం, కన్యా, మకరం ఈ రాశి వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే మీ రిలేషన్లో బందీ అయిపోయి ఉన్నారనమాట. అంటే ఇక్కడ మీ ఆలోచనలతో బందీ అయిపోయి ఉన్నారు. ఈ వ్యక్తి మీకు తెలిసినా తెలియకపోయినా, అంటే చాలా వరకు కొంతమందికి మిమ్మల్ని వన్ సైడ్ లవ్ చేస్తున్నారు, మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు అని చెప్పి మీకు తెలియొచ్చు కొంతమంది విషయంలో అయితే. కొంతమంది విషయానికి వచ్చేసరికి మీకు తెలియకుండా మిమ్మల్ని ఒక వ్యక్తి అయితే ఫాలో అవుతున్నారు, మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మీకు సంబంధించిన విషయాలన్నీ కూడా తెలుసుకుంటున్నారు, మిమ్మల్ని ఎంప్రెస్లా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా మిమ్మల్ని ఎంప్రెస్లా ఫీల్ అవుతున్నారు అనే విషయం అయితే మీకు తెలియకపోవచ్చు. బట్ ఒక పర్సన్ అయితే ఉన్నారనమాట మీ గురించి, ఇంకా మీ రిలేషన్ గురించి వెయిటింగ్ చేస్తూ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది. ఇక్కడ టూ ఆఫ్ వ్యాండ్స్. ఇక్కడ చాలా వరకు ఈ వ్యక్తి కొంతమంది విషయంలో మీకు ప్రపోజల్ చేయవచ్చు, కొంతమంది విషయంలో మీకైతే ప్రపోజ్ చేసి ఈ వ్యక్తి మీరు యాక్సెప్ట్ చేయకపోవడం వల్ల వెయిటింగ్ ఎనర్జీలో ఉండడం కానీ, అలాగే కొంతమంది విషయంలో మీరు యాక్సెప్ట్ చేస్తారో లేదో అని చెప్పి, అంటే తను వేరే వారు తన్ని ఇష్టపడుతున్నా కూడా ఆ రిలేషన్ని వద్దు అని చెప్పి మీ గురించి మీ రిలేషన్ విషయంలో యాక్షన్ తీసుకోవాలి, మీకు ప్రపోజల్ చేయాలి అని చెప్పి ఇక్కడ వెయిటింగ్ చేస్తున్న వ్యక్తి ఒకరైతే ఉన్నారనమాట మీ లైఫ్లోని. వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు. ఈ వ్యక్తికి మీరు చాలా ఇక్కడ డీసెంట్గా ఉండడం కానీ, ఇన్నోసెంట్గా ఉండడం కానీ, మదర్ నేచర్తో ఉండడం కానీ, మీరు మాట్లాడే మాటలు అవ్వచ్చు, మీ బిహేవియర్ అవ్వచ్చు, ఏదైనా కూడా ఈ వ్యక్తిని చాలా అట్రాక్ట్ చేస్తుందన్నమాట.
ఈ వ్యక్తికి మీరైతే చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నారనమాట. చాలా సీరియస్గా చూడడానికి. అంటే ఒకవేళ ఈ వ్యక్తి మీ దగ్గరికి వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారో లేదో ఈ విధంగా అయితే కనిపిస్తున్నారనమాట. ఎందుకంటే మీరు పాస్ట్లో పేజ్ ఆఫ్ కప్స్ అంటే మీరు ఎమోషనల్గా బెండ్ అయిపోయే వ్యక్తి అయినప్పటికీ కూడా మీ ఎమోషన్స్ని మీరు కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్లో మీరు పాస్ట్లో ఉన్న వ్యక్తి అయినప్పటికీ కూడా ఇక్కడ మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకుని మిమ్మల్ని మీరైతే స్ట్రాంగ్ చేసుకుని ప్రజెంట్కి వచ్చేసరికి ఈ విధంగా కింగ్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ ఎమోషనల్గా మీరు బాధపడుతున్న పైకి మాత్రం స్ట్రాంగ్గా ఉండడానికి అయితే ట్రై చేస్తున్నారు, స్ట్రాంగ్గా కూడా ఉంటున్నారు. బట్ అది ఈ వ్యక్తికి మీరు ఎంత సీరియస్గా ఉన్నట్టయితే కనిపిస్తుంది అనమాట. చాలా స్ట్రాంగ్ పర్సన్ లాగా కనిపిస్తున్నారు. దానివల్ల ఇక్కడ ఏంటంటే ఈ వ్యక్తి మీ ముందుకు రావాలి, మీకు లవ్ ప్రపోజల్ చెయ్యాలి అని చెప్పి అనుకున్నా కూడా ఇక్కడ ధైర్యం అనేది సరిపోవట్లేదు, భయం అనేది కనిపిస్తుంది అనేది మనకైతే తెలుస్తుంది అనమాట. ఈ వ్యక్తి అయితే ఇన్మెచ్యూర్డ్ మైండ్ సెట్, అలాగే ఇక్కడ చాలా ఇన్నోసెంట్ పర్సన్, చాలా సైలెంట్ పర్సన్ అనమాట. అంటే ఆర్గ్యుమెంట్ చేసే వ్యక్తి అయితే కాదు. ప్రజెంట్ మీ లైఫ్లోకి ఎవరైతే న్యూ పర్సన్ రావాలి అని అనుకుంటున్నారో ఆ వ్యక్తి అయితే పాస్ట్లో మీ లైఫ్లో కొంతమంది విషయంలోకి వస్తే ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి అంటే మీ పాస్ట్ పర్సన్ ఇక్కడ ఎంపరర్ లాంటి పర్సన్ అయినప్పటికీ కూడా ప్రజెంట్ ఎవరైతే మీ లైఫ్లోకి న్యూ పర్సన్ రావాలి అని అనుకుంటున్నారో మీ లైఫ్లోకి వచ్చి ఈ న్యూ పర్సన్ చాలా పాజిటివ్ పర్సన్ అనమాట, చాలా సెన్సిటివ్ పర్సన్. అంటే ఈ వ్యక్తిని మీరే డామినేట్ చేసే విధంగా ఉంటారనమాట. మీరే స్ట్రాంగ్గా కనిపిస్తారు ఈ వ్యక్తి దగ్గర. చూసారు కదా, ఎంపరర్, పేజ్ ఆఫ్ కప్స్ అంటే పాస్ట్లో మీరు మీ పర్సన్ దగ్గర ఈ విధంగా ఉండేవారు, మీ పర్సన్ ఏమో ఈ విధంగా ఎంపరర్లా ఉండేవారు. బట్ ఇప్పుడు ప్రజెంట్కి వచ్చేసరికి మీ లైఫ్లోకి ఎవరైతే ఇక్కడ న్యూ పర్సన్ రావాలి అని చెప్పి అనుకుంటున్నారో ఆ వ్యక్తి మీ దగ్గర ఈ విధంగా ఉంటారనమాట. మీరు ఎంత స్ట్రాంగ్గా కనిపిస్తారు. ఎందుకంటే మీరు మనసులో ఎంత బాధ ఉన్నా కూడా కింగ్ ఆఫ్ కప్స్ ఎమోషనల్గా ఫీల్ అవుతున్నా కూడా బయటకు మాత్రం ఈ విధంగా కనిపిస్తున్నారు కదా. అందుకే ఇక్కడ ఈ వ్యక్తి కూడా భయపడుతున్నారనమాట మీ ముందుకు రావడానికి, మీకు ప్రపోజల్ చేయడానికి. మీ విషయంలో తను ఏదైతే ఫీల్ అవుతున్నారో తన లవ్ని, తన ఎమోషన్స్ని, తన ఫీలింగ్స్ని మీకు షేర్ చేయాలి అంటే ధైర్యం సరిపోవట్లేదు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ మీరు ఇక్కడ ప్రజెంట్ చాలా మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నప్పటికీ ఈ వ్యక్తి అయితే ఇన్మెచ్యూర్డ్ మైండ్ సెట్ అనేది మనకి కనిపిస్తుంది. ఈ వ్యక్తి ఏంటంటే చాలా సైలెంట్ పర్సన్ అనమాట. ఎప్పుడైనా కూడా మీరే ఈ వ్యక్తిని డామినేట్ చేయడం కానీ, మీరే ఈ వ్యక్తిని కంట్రోల్ చేయడం కానీ జరుగుతుంది. కానీ ఈ వ్యక్తి అయితే మీ కంట్రోల్లోనే ఉంటారు. ఎప్పుడు కూడా మిమ్మల్ని డామినేట్ చేయాలి అని చెప్పి అనుకునే వ్యక్తి కాదనమాట.
ఇక్కడ ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తే కనుక మీరు ఆ ఛాన్స్ ఇస్తే, ఈ వ్యక్తి ప్రపోజల్ని మీరు యాక్సెప్ట్ చేస్తే కనుక ఈ వ్యక్తి మీకైతే కమిట్మెంట్, ఇక్కడ డైరెక్ట్గా మీకైతే మ్యారేజ్ కమిట్మెంట్ అనేది ఇచ్చి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి. లేదంటే ఇక్కడ మీ రిలేషన్కి స్టెబిలిటీ ఇవ్వాలి, మిమ్మల్ని రెస్పాన్సిబిలిటీగా చూసుకోవాలి అని చెప్పి అనుకునే వ్యక్తి అనమాట. చూసారు కదా ఇక్కడ మనకి ఏ కార్డ్స్ వచ్చాయో, కమిట్మెంట్, మ్యారేజ్ కార్డ్. అలాగే ఇక్కడ ఈ వ్యక్తి మీ మాటలు అంటే మీరు మాట్లాడే ప్రతి మాటకి కూడా వాల్యూ ఇచ్చే వ్యక్తి అనమాట. మీరు ఏది చెప్పినా కూడా ఈ వ్యక్తి చాలా ఇష్టంగా వింటూ ఉంటారు. అంటే పాస్ట్లో మీ పర్సన్ మీరు ఏది చెప్పినా మీ ఎమోషన్స్ని, మీ ఫీలింగ్స్ని, మీ మీరు మాట్లాడే ఏ మాటకి కూడా ఈ వ్యక్తి వాల్యూ ఇచ్చేవారు కాదనమాట. అంత ఇంపార్టెన్స్ ఇచ్చేవారు కాదు కదా. బట్ ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే మీరు ఏది మాట్లాడినా కూడా మీ మాటలకి అంత వాల్యూ ఇచ్చే వ్యక్తి ప్రజెంట్ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి ఎదురు చూస్తున్నారు అనేది అయితే మనకి తెలుస్తుందనమాట. న్యూ పర్సన్ ఈ వ్యక్తి అయితే మీకు రాగానే డైరెక్ట్గా మ్యారేజ్ కమిట్మెంట్, మ్యారేజ్ ప్రపోజలే చేస్తారనమాట. అంటే లైఫ్ లాంగ్ ఇక్కడ ఏ రిలేషన్కైనా, ఇక్కడ ఫ్రెండ్స్ అయినా ఏ రిలేషన్ అయినా కూడా ఇక్కడ లైఫ్ లాంగ్ మీతో కమిట్మెంట్, కమిట్ అయి ఉంటాను అనే మాట అనేది మీకు ఇస్తారు అనేది మనకైతే తెలుస్తుంది. నైట్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ ఈ వ్యక్తి ఒక్కసారి కమిట్మెంట్ ఇస్తే కనుక ఆ కమిట్మెంట్ అనేది మళ్ళీ మార్చుకునే వ్యక్తి కాదనమాట. అంత ఫాస్ట్గా ఈ వ్యక్తి మార్చే మెంటాలిటీ అనేది ఉండదు. ఇక్కడ మీకు కమిట్మెంట్ ఇచ్చి వేరే వాళ్ళకి కమిట్మెంట్ ఇలా ఈ టైప్ కాదనమాట. ఈ వ్యక్తి ఎవరికి పడితే వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వరు, బట్ ఇచ్చారు అంటే దానికి కట్టుబడి ఉంటారనమాట ఈ వ్యక్తి. అలాంటి వ్యక్తి మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు అనేది మనకు కనిపిస్తుంది. సిక్స్ ఆఫ్ సోర్డ్స్ అంటే మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఆలోచనలు అనేవి చేస్తున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే స్టక్ అయిపోయి ఉంది, స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ధైర్యం సరిపోవట్లేదు. మీరు చూస్తే ఎంపరర్, మీరు చూస్తేనే సీరియస్గా చూసిన ఫీలింగ్ ఈ వ్యక్తికి కలుగుతుంది. దానివల్ల భయం, అంటే మీ దగ్గర వరకు వచ్చి మీరు చూడగానే ఈ వ్యక్తిని వెంటనే తను ఏదైతే మీకు చెప్పాలి అనుకుని వచ్చారో అది చెప్పకుండా వెనక్కి వెళ్ళిపోవడం కానీ సిక్స్ ఆఫ్ సోర్స్ ఈ విధంగా అయితే చేస్తున్నారనమాట ఈ వ్యక్తి. ఎందుకంటే ధైర్యం అనేది సరిపోవట్లేదు అనేది మనకు కనిపిస్తుంది. చాలా బోర్డన్గా ఫీల్ అవుతున్నారు. ఒకవైపు మీకు చెప్పాలి అని ఉంది, ఒకవైపు చెప్పడానికి ధైర్యం సరిపోవట్లేదు. ఎందుకంటే చెప్పాను కదా, ఈ వ్యక్తి అంత స్ట్రాంగ్ పర్సన్ అయితే కాదు.
సైలెంట్ పర్సన్, భయం ఎక్కువ ఈ వ్యక్తికి. ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా అంటే ఎమోషనల్గా ఫీల్ అయ్యే వ్యక్తి అనమాట. మీకంటే ఎక్కువ ఎమోషనల్గా ఫీల్ అయ్యే వ్యక్తి, ఎక్కువ ఎమోషన్స్కి వాల్యూ ఇచ్చే వ్యక్తి అనమాట ఈ వ్యక్తి. మీరు ఏ విధంగా పాస్ట్లో మీ ఎమోషన్స్ని మీరు కంట్రోల్ చేసుకోలేనంతగా మీరైతే పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారో ఈ వ్యక్తి కూడా అంతే ఎమోషన్స్కి వాల్యూ ఇచ్చే వ్యక్తి అనేది అయితే మనకి తెలుస్తుందన్నమాట. ఎందుకంటే ఒకవేళ మీకు ప్రపోజల్ చేస్తే కనుక మీరు యాక్సెప్ట్ చెయ్యకపోతే ఇక్కడ తనకున్న హోప్ అంటే ఇక్కడ మీ దగ్గరికి వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారు అనే నమ్మకంతో ఉన్న ఈ వ్యక్తికి ఏదైతే కొంచెం హోప్ ఉందో అది కూడా పోతుందేమో అనే భయం కూడా ఈ వ్యక్తికి అయితే కలుగుతుందన్నమాట. అందుకనే ఈ వ్యక్తి slow moment energy, knight of pentacles అంటే కంగారు పడట్లేదు. మీ దగ్గరికి వచ్చి వెంటనే మీకు ప్రపోజల్ చేసి ఈ టైప్ అంటే మీ పాస్ట్ పర్సన్ ఎంత ఫాస్ట్గా అంటే మీ దగ్గరికి రావడం, మీకు ప్రపోజల్ చేయడం, లేదంటే మీరు ప్రపోజల్ చేసేలాగా ఆ వ్యక్తి క్రియేట్ చేయడం, మీరే తనని ఇష్టపడే విధంగా తను బిహేవియర్ చేయడం, ఈ విధంగా చేసి ఇక్కడ మిమ్మల్ని తన రిలేషన్లో బందీ చేశారు కదా పాస్ట్లోని, అంతే ఫాస్ట్గా ఈ వ్యక్తి మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారు పాస్ట్ పర్సన్. ఎందుకంటే ప్రాక్టికల్ పర్సన్ కనుక. బట్ ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే ఏదైనా కూడా నిర్ణయం అనేది అంత ఫాస్ట్గా తీసుకునే వ్యక్తి కాదనమాట. చాలా స్లోగా తీసుకుంటారు. బట్ తీసుకున్నారు అంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండే వ్యక్తి అనమాట. ఇప్పుడు మీ దగ్గరికి రావాలి, మీకు ప్రపోజ్ చేయాలి అని ఉన్నా కూడా ఇక్కడ స్లో మూమెంట్ ఎనర్జీ, అంత ఫాస్ట్గా యాక్షన్ తీసుకునే వ్యక్తి అయితే కాదనమాట. అలాగే ఒకసారి యాక్షన్ తీసుకుని కమిట్మెంట్ ఇస్తే ఆ రిలేషన్ని వదిలిపెట్టారనమాట, అలాంటి వ్యక్తి అనమాట. అందుకని ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే టైం తీసుకుంటున్నారు, స్లో మూమెంట్ ఎనర్జీ. టైం పట్టినా పర్వాలేదు కానీ మీ దగ్గరకు వచ్చి తన ఫీలింగ్స్ని, తన ఎమోషన్స్ని ఒకవేళ మీతో షేర్ చేసుకున్న తర్వాత మీరు యాక్సెప్ట్ చేసే విధంగా ఉండాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే టైం తీసుకున్న తర్వాతే మీ దగ్గరికి అయితే వచ్చే ఛాన్స్ కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి ఒకవేళ మీరు కానీ రిజెక్ట్ చేస్తే తన లైఫ్లో ఇంత గిల్టీ ఫీలింగ్, రిగ్రెట్ ఫీలింగ్, ఎందుకు నేను ఎంత ఫాస్ట్గా స్టెప్ తీసుకున్నాను అని చెప్పి ఈ వ్యక్తి బాధపడడం కానీ, చాలా లోన్లీగా ఫీల్ అవ్వడం కానీ, తనకున్న హోప్ అనేది తను కోల్పోవడం కానీ జరుగుతుంది అనే భయం అనేది కనిపిస్తుంది అనమాట. స్ట్రెంత్ కార్డు. అందుకనే ఇంత బోర్డన్గా ఫీల్ అవుతున్నా కూడా ఈ వ్యక్తి ఇంకా యాక్షన్ తీసుకోకుండా స్లో మూమెంట్ ఎనర్జీలోనే ఉన్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది. అలాగే ఇక్కడ మనకి the star అంటే మేనిఫెస్టింగ్ చేసుకుంటున్నారు, తన ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. మీరు తన ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయాలి అని ఈ వ్యక్తి మేనిఫెస్టింగ్ చేసుకున్నట్టు మనకైతే తెలుస్తుంది అనమాట. ఇక్కడ మీ పర్సన్ అయితే మీకు చాలా వాల్యూ ఇచ్చే వ్యక్తి, మిమ్మల్ని ఎంప్రెస్లా ఫీల్ అయ్యే వ్యక్తి అనమాట. ఇక్కడ అంటే మీ గురించి ఎప్పుడు కూడా చెడుగా ఆలోచించే వ్యక్తి కాదు. అలాగే ఇక్కడ మీకు చెడు చెయ్యాలి అని చెప్పి అనుకునే వ్యక్తి కాదనమాట. పాస్ట్లో మీకు చెడు జరుగుతుంది అని చెప్పి తెలిసినా కూడా మీ పర్సన్, మీ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో తనకి మంచి జరిగితే చాలు అనుకుని వెళ్ళిపోయారు కదా, మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారు కదా ఇక్కడ. బట్ ఇక్కడ ఏంటంటే ఈ వ్యక్తి మీకు చెడు జరగకుండా చూసే వ్యక్తి అనమాట. ఈ వ్యక్తి వల్ల మీకైతే చెడు జరగదు. ఈ వ్యక్తి మీ విషయంలో ఎప్పుడూ కూడా టాక్సిక్గా బిహేవియర్ చెయ్యరు, ఎవరి మాటలు కూడా వినే వ్యక్తి కాదు అనేది అయితే మనకి తెలుస్తుంది అనమాట. అంటే పాస్ట్లో కొంతమంది విషయానికి వచ్చేసరికి మీ పర్సన్ వేరే వాళ్ళ మాటలు విని కూడా మీ రిలేషన్ని ఈ విధంగా బ్రేక్ చేశారు కదా, అలా ఈ వ్యక్తి అయితే ఎవరి మాటలు వినే రకం కాదనమాట, వినే టైప్ కాదు ఈ వ్యక్తి. ఈ వ్యక్తి ఎప్పటికల్లా యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది అనేది చెప్పండి యూనివర్స్, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ అవ్వండి. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ చూసారు కదా, కమ్యూనికేషన్ కార్డు. ఈ వ్యక్తి అయితే మీతో మాట్లాడాలి అని చెప్పి ఎదురు చూస్తున్నారనమాట. డిసిషన్ అనేది తీసుకుంటారు ఇక్కడ కమ్యూనికేషన్ చేయడానికి, ఎందుకంటే ఇక్కడ తను చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారనమాట. మనకి టూ కార్డ్స్ వచ్చాయి, కానీ ఇక్కడ స్లో మూమెంట్ ఎనర్జీ చెప్పాను కదా నేను. మనకి చాలా ఎప్పుడు కూడా రీడింగ్ అనేది చాలా యాక్యురేట్గా వస్తుందన్నమాట మనకి. ఇక్కడ తన ఎమోషన్స్ని తను బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఇక్కడ మిమ్మల్ని ఈ వ్యక్తి అయితే ఎంప్రెస్లా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ యూనివర్స్ కూడా అదే చెప్తున్నారు. ఈ వ్యక్తి మీ విషయంలో ఏ విధంగా ఉన్నారు అనేది కూడా యూనివర్స్ అయితే చెప్తున్నారు అనమాట. మనకు అన్నీ కూడా టూ కార్డ్స్ వస్తున్నాయి ఇక్కడ యూనివర్స్ చెప్పేది, అలాగే మనకి ఇక్కడ రీడింగ్స్లో వచ్చింది కూడా ఒకటే వస్తుంది అనమాట ఎనర్జీ. ఆ వ్యక్తికి మీరు ఇంత స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు. ఇన్మెచ్యూర్ మైండ్ సెట్ అంటే పాస్ట్లో మీరు మీ పర్సన్ దగ్గర ఏ విధంగా అయితే ఉండేవారో ఇప్పుడు మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్న ఈ న్యూ పర్సన్ మీ దగ్గర అలా ఉండబోతున్నారనమాట, అలాగే ఉంటారు. మీరు పాస్ట్లో మీ పర్సన్కి ఎంత కేరింగ్ ఇచ్చారో, ఏ విధంగా తన్ని స్పై చేస్తుంటే తన రెస్పాన్సిబిలిటీస్ అన్నీ మీరు చూసుకుంటూ తన గురించి తెలుసుకుంటూ ఎంత కేర్ చేసేవారో ఈ వ్యక్తి మిమ్మల్ని అంత కేర్ చేస్తారనమాట. ఛాన్స్ తీసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారు, ఛాన్స్ తీసుకుంటారు. కానీ చెప్పాను కదా, ఈ వ్యక్తికి డైరెక్ట్గా వచ్చి మీకు ప్రపోజల్ చేసే అంత ధైర్యం అనేది లేదు కనుక ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే వేరే అదర్ పర్సన్స్ అంటే వాళ్ళ ఫ్రెండ్స్ అవ్వచ్చు, నైబర్స్ అవ్వచ్చు, కొలీగ్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు. వాళ్ళతో ఇక్కడ తన ఫీలింగ్స్ని, తన ఎమోషన్స్ని అయితే మీకు షేర్ చేయిస్తారనమాట. వాళ్ళు వచ్చి మీకు చెప్తారు ఈ వ్యక్తి గురించి. ఆ విధంగా ఈ వ్యక్తి అయితే ఛాన్స్ తీసుకోబోతున్నారు. తన లైఫ్లో ఉన్న వాళ్ళు అంటే తనకి ప్రపోజల్ చేసే వాళ్ళని ఇక్కడ ఎవరినైనా కూడా దూరం పెట్టి మీ గురించి వెయిటింగ్ చేస్తున్నారనమాట. మీ రిలేషన్ గురించి ఎదురు చూస్తున్నారు. మనకి ఎక్కువగా వెయిటింగ్ ఎనర్జీ వస్తుంది ఈ వ్యక్తిది. బట్ ఇక్కడ the magician positive changes అనేవి రాబోతున్నాయి అనమాట. అంటే ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుంటారు. చాలా వరకు ఈ వ్యక్తి మీ దగ్గరికి వచ్చి, అంటే తనంతట తనే మీ దగ్గరికి వచ్చి ప్రపోజల్ చేయడం కానీ, వేరే అదర్ పర్సన్స్ ఈ వ్యక్తి గురించి మీ దగ్గరికి వచ్చి కమ్యూనికేట్ చేయడం కానీ జరుగుతుందన్నమాట. ఇక్కడ వన్ వీక్ పట్టొచ్చు టైము, వన్ మంత్ కూడా టైం పట్టొచ్చు అనమాట. మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ అయితే రావాలి అని అనుకుంటున్నారు. మీకు ప్రపోజల్ అయితే చేయబోతున్నారు అనమాట. అంటే మీలాగే ఇక్కడ రిలేషన్స్కి వాల్యూ ఇచ్చే వ్యక్తి, మీలాగే ఇక్కడ ఎమోషన్స్కి వాల్యూ ఇచ్చే వ్యక్తి కనుక ఇలాంటి వ్యక్తిని మీ లైఫ్లోకి వచ్చేలా చేయమని యూనివర్స్కి మేనిఫెస్టింగ్ చేసుకోండి. ఈ పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి I claim it అని చెప్పి కామెంట్ చేయండి. ఎంతమందికి రిజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.